హాయ్ అండి, welcome to my channel N K R vlogs. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ అనేది ఏం ప్రిపేర్ చేశానో వీడియో తీశాను, అదే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా అయితే గిన్నె పెట్టుకున్నాను, స్టవ్ స్టవ్ ముట్టించి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసాను. తోటకూర చేస్తున్నాను అనమాట కర్రీ. దానికి వచ్చేసి ఆనియన్ ఆనియన్ ఇంకా ఎండుమిర్చి అనేది వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఎండుమిర్చితో బాగుంటుంది తోటకూర కర్రీ, అందుకోసం పచ్చిమిర్చి వాడకుండా ఎండుమిర్చితో చేస్తున్నాను అనమాట. అవి ఆయిల్ ఆయిల్ జీలకర్ర ఆవాలు మగ్గిన తర్వాత ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ మిర్చి వేసాను. ఆ మిర్చి ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కలుపుతున్నాను అనమాట. తోటకూర అనేది అది మగ్గుతుంది. నెక్స్ట్ తోటకూర వేసుకుంటాను. తోటకూర అనేది ఆల్రెడీ ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో ఏం తీయలేదు, కానీ చాలా లేతగా బాగుందనమాట తోటకూర, అందుకోసమని తీసుకున్నాను, బాగుంది. అది ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా కంపల్సరీగా కడుక్కోవాలి. చాలా మట్టి ఇసుక వస్తుంది కదా ఆకుకూరల నుంచి, ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా తోటకూర ఏంటంటే మనము కట్ చేసుకున్న తర్వాత, కడిగిన తర్వాత కట్ చేసుకొని కొంచెము ఏదైనా గాలికి, ఫ్యాన్ గాలికైనా కొంచెము వేడికైనా కానివ్వండి, కొంచెము బట్ట మీద మనం వేసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెము వాటర్ అంతా ఇనిపి పొడి పొడిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను సాల్ట్ వేస్తున్నాను. తోటకూరకు తగ్గట్టు కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆకుకూరలు అంటేనే కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మేము కొంచెం సరిపడా తింటాం కాబట్టి నేను సరిపడా వేసుకున్నాను ఆకుకూరకు. ఆకుకూరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. నెక్స్ట్ చపాతీ చేసుకోవడానికి అప్పుడే సిమ్లో నేను పెంక పెట్టుకొని ఉంచుకున్నాను. చపాతీ పిండి అనేది మార్నింగే కలిపి పెట్టుకున్నాను. మార్నింగ్ అనేది మా బాబుకి బ్రేక్ఫాస్ట్ లాగా చపాతీ పిండి లేవగానే ఫస్ట్ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. కాకపోతే తనకు టూ ఎగ్స్ అనేది ఆనియన్ వేసి ఎగ్ ఫ్రై చేసేసి తనకు బాక్స్ కట్టించేసేసాను. తను వెళ్ళిపోయాడు. ఇది మార్నింగ్ వచ్చేసి టెన్ టెన్ థర్టీకి, తను సెవెన్ థర్టీ వరకు అయిపోయింది తనకు. ఇంకా ఆకుకూరలు ఆమె నైన్ నైన్ థర్టీ కల్లా ఇంటి ముందుకు వచ్చారనమాట. నేను తోటకూర ఫ్రెష్గా ఉంది కదా అని తోటకూర అనేది తీసుకున్నాను. ఎలాగో కలిపెట్టిన చపాతీ పిండి ఉంది కదా, చపాతీలోకి తోటకూర కాంబినేషన్ బాగుంటుంది అనేసి నేను ఈ కర్రీ అనేది స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మా చిన్న బాబుకి టూ చిన్న చిన్న చపాతీలు చేసి పక్కన పెట్టాను అనమాట. తనకి సాఫ్ట్గా చిన్న చిన్నవి చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మా హస్బెండ్కి నాకు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తను త్వరగా వెళ్ళిపోతా అన్నారు, అందుకోసమనే ఒకటేసారి రెండు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని తోటకూర అనేది కలిపాను. చూసారా, వాటర్ నేను అసలు వేయలేదు, సాల్ట్ వేసాను కదా, మూత పెట్టుకున్నాను కదా, అవంతా వాటర్ అంతా వచ్చేసింది. ఆ వాటర్ తోటే తోటకూర అనేది ఉడకాలి. మీడియం సైజులో పెట్టుకోవాలి ఎప్పుడైనా. మన పాలకూర చుక్కకూర అనుకోండి, మనం మూత పెట్టకుండానే వండుకో వండుకోవచ్చు అనమాట. ఆకుకూర ఎప్పుడైనా మనము మూత అనేది పెట్టకూడదండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది అంటారు కదా. మూత పెట్టకుండానే ఆకుకూర అనేది వండుకోవాలి.
తోటకూర కాడలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేను మూత పెట్టి వండుకుంటున్నాను. ఆహ్, చూసారా చపాతీ ఎంత సాఫ్ట్‌గా ఎంత మంచిగా వచ్చాయో, పొంగుతున్నాయి కూడా. నేను ఆ కలిపే వీడియో కూడా నేను తీశాను. అది నేను తర్వాత పోస్ట్ చేస్తాను. ఓకేనా? చ చూడండి, తప్పనిసరిగా చూడండి. కర్రీ అనేది ఉడుకుతుంది. ఇంకో ఇంకొక చపాతీ చేసుకుంటున్నాననమాట. ఆహ్, ఓకేనా? ఆహ్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇది నా సెకండ్ వీడియో మాత్రమే అనమాట నేను చేసేది. ఆహ్, ఇంట్లో ఉండే బ్రేక్‌ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, పిల్లలతో ఎలా ఉంటది. ఇద్దరు కిడ్స్ అనమాట నాకు. ఇద్దరు పిల్లలున్నారు. పెద్ద బాబు స్కూల్‌కెళ్తారు. చిన్న బాబుకైతే ఇప్పుడు సెకండ్ ఇయర్ అనమాట తనకంటే. ఆహ్, మంత్ ఆహ్, పద్దెనిమిది మంత్స్, ఇరవై మంత్స్ అలా ఉన్నాయి బాబుకి. ఆహ్, తనకు తనకి ఇంట్లో ఎలా ఉంటుంది అన్నీ నేను వీడియోస్ తీసైతే కంపల్సరీ పెడతాను. మీరు కంపల్సరీగా చూడండి. ఆహ్, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, ఓకేనా? ఇప్పుడు నేను కారం వేశాను. ఆహ్, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. సరిపడా కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చితోటే ఉంది కదా కారము. పచ్చిమిర్చి కూడా వేయలేదు కాబట్టి ఒక రెండు స్పూన్స్ కారం వేసాను మాకు తగ్గట్టుగా. మీరు తగ్గట్టుగా వేసుకోండి. కలిపేసి ఆహ్, మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకుంటాను. కొంచెం సిమ్‌లోనే మగ్గనివ్వాలి. కాడ ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి అనేసి సిమ్‌లోనే మగ్గనిస్తున్నా. హైలో పెట్టాననుకోండి మాడిపోతుంది. సిమ్‌లోనే పెట్టుకొని ఆహ్, కు కూర అనేది మగ్గనిస్తున్నాననమాట. ఇంకా మా హస్బెండ్ త్వరగా ఎళ్ళిపోతాను అనంటే తనకి పెట్టేద్దాము అనేసి నేను రెడీ చేసుకుంటున్నాను. ఆహ్, తను తినేసి వెళ్ళిపోయిన తర్వాత మా చిన్న బాబుకి పెట్టిన తర్వాత ఆహ్, లాస్ట్‌కి నేను తింటాను తింటాను. తర్వాత ఇంట్లో ఏం వర్క్ ఉందో తను చేసుకుంటాను. నేను నెక్స్ట్ లంచ్ వీడియో కూడా నేను తీసి పెట్టాను. ఒకసారి చెక్ చేయండి, చూడండి. ఆహ్, ఎలా ఉంది ఏంటి అనేసి నేను చూ చూడండి ఒకసారి కంపల్సరీగా చెక్ చేయండి. ఓకేనా? కర్రీ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయింది. అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేశాను. ఇప్పుడు కర్రీ అనేది గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాననమాట. మా హస్బెండ్‌కి పెట్టడానికి చపాతీ తనకు వేస్తున్నాను. ఒక వేసుకుంటున్నాననమాట. తను చూసి టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఏమంటాడో చూడాలి. అంటే ఆకుకూరలు ఎక్కువగా తినడనమాట. రెండు నే నేనెక్కువ తింటాను. నాకిష్టం ఆకుకూరలు. తను తక్కువ తింటాడు. అందుకోసమనే నేను ఎక్కువగా నా కోసం వరకే చేసుకుంటాను. నాకు పిల్లల వరకే చేసుకుంటాను. అప్పుడు తనకేమన్నా ఎగ్ ఫ్రై అలాంటివి చేస్తాను చపాతీలకు. కాకపోతే ఈరోజు రివర్స్ అయింది. బాబుకి ఎగ్ ఫ్రై చేసేసాను. మా అందరికీ ఆకుకూర అయిందనమాట. ఓకే. పెడుతున్నాను. మా హస్బెండ్‌కి చపాతీస్ పెడుతున్నాను. మూడు చపాతీ పెట్టిచ్చాననమాట. తను తినేసి ఆహ్, వెళ్తా అన్నారనేసి త్వర త్వరగా పెడుతున్నాను. ఆహ్, నా ఛానల్‌ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you so much అండి. Thank you. Thank you. Thank you so much.